హలో అందరికి వందనాలు. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. సమ్మర్ కదా, ఎండలు మండిపోతున్నాయి ఫ్రెండ్స్. దీనికి ఒక మంచి ఉపాయం చెప్తాను. చూసారా, దీన్ని గోంద్ కటోరా అంటారు. పచారీ షాప్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ దొరుకుతుంది. ఒక 4 పీసులు వేసి వాటర్ పోసి నైట్ అంతా నానబెట్టారంటే ఉదయానికల్లా జెల్లీలాగా ఫామ్ అవుతుంది. చూసారు కదా, ఇలాగా జెల్లీలాగా ఫామ్ అవుతుంది. ఈ సమ్మర్లో మ్యాంగోస్ కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, మ్యాంగోస్ తింటే వేడి చేస్తుందేమోనన్న భయం. ఇలాగా మ్యాంగోస్ మన దగ్గర ఉన్న ఏ ఫ్రూట్స్ అయినా ఫ్రూట్ మిక్స్ లాగా చేసేసుకోండి. ఈ జెల్లీతోటి వేడి చేయదు, హెల్త్కి కూడా చాలా మంచిది, మంచిగా చలువ చేస్తుంది. మన దగ్గర ఉన్న ఫ్రూట్స్ అన్నీ వేసుకోండి. నేనైతే మ్యాంగో, బనానా, పపాయ వేసాను. అలాగే కొంచెం పాలు పోసుకొని పిల్లలకి ఇచ్చారంటే చక్కగా సమ్మర్లో ఇంట్లోనే ఉంటారు కదా ఫ్రెండ్స్, ఒక్క కప్పు తింటే కడుపు నిండిపోతుంది. అలాగే ఒంటికి చలువ చేస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే మ్యాంగోస్ తినాలన్న మన క్రేవింగ్స్ కూడా తీరిపోతాయి. చూసారా, ఒక్క దెబ్బ ఎన్ని పెట్టెలో చూసారా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.